Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ చేపల పులుసు అండి. దీన్ని బిగినర్స్ కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసేయగలరు. అటువంటి చేపల పులుసుని ఎలా చేసేలా చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక మీడియం సైజు ఫిష్ అయితే తీసుకున్నాను. చూసారా, దీన్ని రెండుసార్లు కడుక్కుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ చింతపండు తీసుకుని మీరు పులుసు పలచగా కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ పోసుకోండి, మాకు చిక్కగానే ఇష్టం అంటే తక్కువ పోసుకుని నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అందులోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు చూసారా వేసేసి మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేస్తే చూడడానికి ఇలా ఉంది చూసారా. ఇలా మిక్సీ మూత తీయగానే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, యమ్మీ యమ్మీగా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. మనం చేపల పులుసు అనుకుంటున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు అందులోని ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలకైతే కంపల్సరీ ఘాట్లు పెట్టుకోండి, లేకపోతే పేలిపోతూ ఉంటాయి. ఇప్పుడు అందులోనే కరివేపాకు వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ముందు ఫ్రై చేసుకోవడం వల్ల మన పచ్చిమిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, కారం కూడా కొంచెం తగ్గుతుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, అది వేసేసుకుందాం. అది వేసేసుకుని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. ఇప్పుడు మనం వేసిన నూనె అంతా కూడా మన ఉల్లిపాయ పేస్ట్ పీల్చేసుకుంటుంది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలా మన ఉల్లిపాయ పేస్ట్ అయితే కలర్ చేంజ్ అయింది కదా. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే మనం అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఒక పావు స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని ఒక రెండు నిమిషాలు వేపుకుందాము. చాలా ఈజీగా బిగినర్స్ కూడా చాలా టేస్టీగా చేయగలరండి నేను చూపిస్తున్న విధంగా చేస్తే కనుక. ఇప్పుడు ఇలా వేగిన దాంట్లో మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, అవైతే యాడ్ చేసేసుకుందాం. మన చేపల పులుసు ఎలా ఉండాలంటే చేప ముక్క తింటూ ఉంటే మనకి ఆ ముక్కలోంచి మనకి జ్యూసీ జ్యూసీగా రావాలండి. ఆ పులుసు అంతా అంతలా పట్టాలి చేపలకి ఎప్పుడు కూడా. ఇప్పుడు ముక్కలు వేసేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే అందులో యాడ్ చేసేసుకుందాం అన్ని.
మీరు పులుసు థిక్గా ఉండాలి అనుకుంటే కనుక నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ సరిపోతుంది మీకు కరెక్ట్. కానీ మీరు పలచగా ఉండాలనుకుంటే మాత్రం ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనం చేప ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా గరిటె పెట్టి తిప్పొద్దండి. నేను చూపిస్తున్న విధంగా గిన్నెని మాత్రమే కదపండి. చూసారా, ఇలా గిన్నె కదులుతున్నప్పుడు లోపల చేప ముక్కలు కూడా ఆటోమేటిక్గా కదులుతాయి. అందులోనే ఒక ఎనిమిది బెండకాయలండి కట్ చేసి వేసేసుకుంటున్నాను. వాటిని తొడిమలు మాత్రం కట్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోండి. ఇవి మన చేపల పులుసుకి ఎక్స్ట్రా రుచి అంతా కూడా ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. ఒక ఐదే నిమిషాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. మంచి వాసన వస్తుందండి చేపల పులుసు అయితే. ఒకసారి కదుపుకుని ఇందులోనే మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుంటాం. ఎప్పుడు కూడా మనం కొత్తిమీరని కట్ చేసి వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా వేసుకోండి. మనకి విలేజెస్ స్టైల్లో ఇలాగే తింటారు ఎప్పుడు కూడా చేపల పులుసు విలేజర్స్ ఎప్పుడు కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకుని మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మన చేప అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చేపలు కుక్ అవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేవని. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపించింది. సో ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. చేపల పులుసు ఎప్పుడు కూడా ఒక గంట ఆగిన తర్వాత సర్వ్ చేసుకుంటే ముక్కలకి పులుసు అంతా పట్టి చాలా యమ్మీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.